ఈ వీడియోలో పదహారు సోమవారాల వ్రతం గురించి షేర్ చేస్తాను. అంటే ఈ పూజ ఎప్పుడు మొదలు పెట్టాలి, పూజా విధానం ఏంటి, ఏమైనా నియమాలు ఉన్నాయా, స్పెషల్ నైవేద్యం ఏంటి, ఫస్ట్ వీక్ నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. హోప్ మీ అందరికీ ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. Hello, hi, welcome back to the channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, నాతో కమెంట్స్ లో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. మేమైతే బాగున్నాం.
నమామి సదాశివలింగం.
ఈ పదహారు సోమవారాల వ్రతం అనేది మనం ఏ సోమవారమైనా స్టార్ట్ చేయొచ్చు, కానీ ప్రత్యేకంగా ఆషాఢ మాసంలో స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే పదహారు సోమవారాలు కంప్లీట్ అయ్యేసరికి కార్తీక మాసం వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్ గా ఫోర్ మంత్స్ లో మనకి పదహారు సోమవారాలు కంప్లీట్ అయిపోతాయి కాబట్టి కార్తీక మాసంలో మనం ఉద్యాపన చేసుకోవచ్చు. ఇంకా కొంతమంది కార్తీక మాసంలో స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఉంటారు. అది మీ అవకాశాన్ని బట్టి ఎప్పుడు వీలవుతుందో చూసుకొని అప్పుడు ఇంకా పదహారు సోమవారాల వ్రతం ఏదైనా సోమవారం స్టార్ట్ చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజ పెళ్లి అయిన వాళ్ళైనా కాని వాళ్ళైనా, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా చేసుకోవచ్చు. అండ్ పూజ పొద్దున్నైనా చేసుకోవచ్చు, లేదా మీకు వీలుని బట్టి సాయంత్రమైనా చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజకి సంబంధించి కొన్ని నియమాలు కూడా ఉన్నాయండి. అవి ఏంటి అంటే, ఫస్ట్ ఉపవాసం ఉండాలి ప్రతి సోమవారం. ఇంకా తలకు స్నానం చేసిన తర్వాత తలని మళ్ళీ దువ్వెనతో దువ్వకూడదు. ఇంకా రాత్రి మొత్తం జాగరణ ఉండాలి, బ్రహ్మచర్యం పాటించాలన్నమాట. మంచం మీద కాకుండా వీలైనంత వరకు కిందనే పడుకోవాలి. సో ఈ నియమాలన్నీ మీకు వీలైతే చేయండి. ఒకవేళ వీలు అవ్వట్లేదు, మాకు ఆరోగ్యం సహకరించట్లేదు అనుకుంటే గనక కొంచెం ఏదో తినేసి పూజ చేసుకోవచ్చు. మరీ తినకుండా ఆరోగ్యం మీదకి తెచ్చుకున్నారనుకోండి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఇంకా పూజ చేసుకునే ముందు ఫస్ట్ గడపకి నీట్గా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించి గుమ్మంలో కూడా మంచిగా ముగ్గు వేసుకోండి. ఇంకా అలానే తులసమ్మ దగ్గర కూడా మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లతో అలంకరించిన తర్వాత అక్కడ కూడా ఒక చిన్న ముగ్గు వేసుకోండి మీకు వీలైతే. నేను ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు ఫస్ట్ ఈ ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిన తర్వాతే పూజ చేసుకుంటాను. నాకు అది అలా అలవాటు అయిపోయిందండి. ఇంకా ఈ పదహారు సోమవారాల వ్రతానికి సంబంధించి మనము పుట్టమన్నుతో శివలింగం ప్రిపేర్ చేసుకోవాలి. మీకు అందుబాటులో ఉంటే గనక పుట్టమన్నుతో శివలింగం చేసుకోండి. లేదు మేము ఎంత ట్రై చేసినా మాకు దొరకలేదు అనుకుంటే ఇంట్లో చిన్న శివలింగం ఉంటుంది కదా, దాంతోనైనా పూజ చేసుకోవచ్చు. ఇంకా ఇంట్లో కూడా శివలింగం లేదు అనుకుంటే జస్ట్ శివయ్య ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోండి. మీరు మాలాగే వైజాగ్లో ఉంటే గనక ఈనాడు దగ్గర శ్రీకృష్ణ ఏజెన్సీస్ అని ఒక పూజా సామాగ్రి స్టోర్ ఉంటుందండి. వాళ్ళ దగ్గర ఈ పుట్టమన్ను ప్యాకెట్ దొరుకుతుంది. కేజీ సెవెంటీ రూపీస్ అనుకుంటాను. ఇనఫ్ అండి, మనకి సిక్స్టీన్ సోమవారాలకి సరిపోతుంది. ఇంకా బయట ప్లేసెస్ వాళ్ళైతే మీకు దగ్గరలో ఉన్న పూజా సామాగ్రి స్టోర్ కి వెళ్ళి ఎర్రమట్టి అని కానీ, పుట్టమన్ను అని కానీ, లేకపోతే జేగేర్ అన్నా సరే వాళ్ళ దగ్గర ఉంటుంది, ఇస్తారు. ఇంకా ఈ వ్రతము మీరు పూజా మందిరంలోనే సెపరేట్ గా పీఠం పెట్టి చేసుకోవచ్చు. ఆ పీఠం పదహారు సోమవారాలు మీకు ఎటువంటి ఆటంకం లేకుండా ఉంటే గనక అలా అరేంజ్ చేసుకోండి. లేదు నాకు ఆటంకం ఉంటుంది అంటే గనక నేనైతే ఇలా బయట సెపరేట్ గా పీఠం పెట్టుకుంటానండి. సాయంత్రమే ఇంకా పూజ అయిపోయిన తర్వాత పీట కదిపేసి నెక్స్ట్ డే మార్నింగ్ కి మొత్తం నిర్మాల్యం అంతా తీసేస్తాను.
లేదు ఈ పీఠం అలానే పెట్టేసి పదహారు సోమవారాలు ఇక్కడే పూజ చేసుకుంటానన్నా కూడా చేసుకోవచ్చు. అది మీ అవకాశాన్ని బట్టి ఎటువంటి మైలుగాలు తగలకుండా జాగ్రత్తగా పూజ చేసుకోవాలి. ఫస్ట్ ఒక పీటకి మంచిగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ముగ్గు వేసిన తర్వాత దాని మీద ఇలా బ్లౌజ్ పీస్ సెట్ చేసుకున్నాను. ఈ పీఠం మీద శివయ్య ఫోటోతో పాటు ఒక చిన్న గాజుది వినాయకుడి విగ్రహం ఉంది, అది పెట్టాను. ఇంకా అలానే పుట్టమన్నుతో చేసిన శివలింగాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నాను. ఇంకా తాంబూలం పెట్టి దీపారాధన చేసుకోవాలి. అండ్ ఈ పూజకి మెయిన్ గా మనం నైవేద్యం ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ నైవేద్యం చాలా సింపుల్ గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ ఇలాంటి ఒక నైవేద్యం ఉంటుందని నాకు ఇప్పటిదాకా తెలియదు. ఈ పదహారు సోమవారాల వ్రతం స్టార్ట్ చేసిన తర్వాతే నాకు ఈ నైవేద్యం గురించి తెలిసింది. ఇంతకీ ఈ నైవేద్యానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి అంటే గోధుమ పిండి, బెల్లం, నెయ్యి, తేనె అన్నమాట. ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ యూస్ చేసి మనం లడ్డూస్ ప్రిపేర్ చేసుకుంటాము. ఇంకా దేవుడికి నైవేద్యంగా పెడుతున్నాము అంటే అన్ని మంచి క్వాలిటీవి యూస్ చేయండి. అంటే వీలైనంత వరకు ఆర్గానిక్ ప్రోడక్ట్సే యూస్ చేయడానికి ట్రై చేయండి. ఈ నైవేద్యం స్పెషల్ గా కుక్ చేయాల్సిన అవసరం ఏది ఉండదు. జస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో కొంచెం గోధుమ పిండి, స్వీట్నెస్ కి తగ్గట్టు బెల్లము, ఇంకా కొంచెం నెయ్యితో పాటు తేనె కూడా యాడ్ చేసుకొని అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఇది సాఫ్ట్ లడ్డూస్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో మళ్ళీ సెపరేట్ గా డ్రై ఫ్రూట్స్ అని, యాలకుల పొడి కానీ ఏమీ యాడ్ చేయొద్దు. జస్ట్ ఈ నాలుగు ఇంగ్రీడియంట్స్ తోని లడ్డూలు ప్రిపేర్ చేయండి. సో ఈ పదహారు సోమవారాల వ్రతానికి సంబంధించి మెయిన్ నైవేద్యం అయితే ఇదే. మీ ఓపికను బట్టి ఇంకా ఏమైనా స్పెషల్ గా కుక్ చేసి శివయ్యకి పెడదాము అనుకుంటే గనక హ్యాపీగా పెట్టచ్చు. ఇంక ఇలా లడ్డూలాగా ప్రిపేర్ చేసుకోవాలి. నైవేద్యం రెడీ అయిపోయింది కదా, నెక్స్ట్ ఇప్పుడు పూజ చేసుకుందాం. ఫస్ట్ మంచిగా దీపారాధన చేసిన తర్వాత ఇలా పదహారు సోమవారాల వ్రతం బుక్ అని మనకి పూజా సామాగ్రి స్టోర్లో దొరుకుతుందండి. ఆ బుక్ లో క్లియర్ గా రాసి ఉంటుందన్నమాట. మొత్తం ఈ వ్రత పూజ విధానం అంతా కూడా క్లియర్ గా ఉంటుంది. అది ఫాలో అయితే సరిపోతుంది. ఈ బుక్ కూడా పూజా సామాగ్రి స్టోర్స్ లోని అవైలబుల్ గా ఉంటుందండి. సేమ్ వైజాగ్ లో వాళ్ళైతే సాయికృష్ణ ఏజెన్సీస్ లో దొరుకుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ఇంకా మీకు కలశం ఆనవాయితీ ఉంటే గనక కలశం కూడా పెట్టుకోవాలండి. బట్ మాకు కలశ ఆరాధన లేదనమాట. అందుకనే మేము ఏ పూజలోని కలశం పెట్టము. కలశం పూజ చేసుకునే వాళ్ళైతే మాత్రం ఆ బుక్ లోని సెపరేట్ గా కలశ పూజకి సంబంధించి ఉంటుందండి. ఆ పూజ చేసుకోవాలి. ఇంకా మెయిన్ గా చెప్పాల్సింది ఏంటి అంటే ఈ పదహారు సోమవారాల వ్రతం అన్నది ఎవరికి ఆనవాయితీ ఉండదండి. మరి ఉంటుందేమో నాకు తెలియదు, కానీ మాకైతే ఏం ఆనవాయితీ లేదు. కాకపోతే నాకే సడన్ గా పదహారు సోమవారాల వ్రతం చేసుకోవాలి అని లాస్ట్ ఇయర్ అనిపించింది. నా పేరెంట్స్ ని అడిగాను, వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. సో మంచిగా పూజ చేసుకున్నాను. ఆనవాయితీ ఉంటేనే పూజ చేసుకోవాలి, లేకపోతే ఇంటి దేవుడు అయితేనే చేసుకోవాలి అలా ఏం లేదండి. మీ మనసుకి నచ్చినట్టు చేసుకోవచ్చు ఈ పూజ.
ఎప్పుడైనా మీకు నచ్చిన పూజ చేసుకోవాలి అనిపిస్తే గనక మనస్ఫూర్తిగా ఆ దేవుడి మీద భారం వేసి పూజ చేసుకోండి. అంతేగాని ఈ పూజ మనకి ఆనవాయితీ లేదు కదా, చేసుకుంటే ఏమైనా నెగిటివ్ వైబ్ ఉంటుందేమో అని భయంతో మాత్రం అసలు పూజ చేయొద్దు. ఇంకా ఇక్కడ చూసినట్టయితే ఫస్ట్ ఆచమనం కంప్లీట్ చేసిన తర్వాత శివ అష్టోత్తర శతనామావళి అని ఉంటుందండి. ఈ బుక్ లోని శివయ్యకి సెపరేట్ గా, పార్వతీదేవికి సెపరేట్ గా అష్టోత్తరం ఉంటుందండి. మొత్తం శివయ్యది ఇంకా పార్వతీదేవి అష్టోత్తరం చదివిన తర్వాత గణేశుడి ఆరాధన ఉంటుంది. సో బాల్ గణేష్ ఆరాధన అయిన తర్వాత కలశ పూజ ఉంటదన్నమాట. సో మీకు కలశ పూజ ఉంటే చేసుకోండి, లేకపోతే లేదు. ఇంకా తర్వాత పదహారు సోమవారాల వ్రతానికి సంబంధించి ఒక ఐదు కథలు ఉంటాయి. సో ఎవ్రీ వీక్ మీకు వీలైతే ఆ ఐదు కథలు చదువుకోవడానికి ట్రై చేయండి.
ప్రజాపతి నమః, హిరణ్యరతాయ నమః, దుర్గవే నమః, గిరిశాయ నమః, గిరిశాయ నమః, అనగాయ నమః, భజంగభూషణాయ నమః, భర్గవాయ నమః, గిరిధ్వనే నమః, గిరిప్రియాయ నమః, కృతవాసినే నమః, పురాంతరాయ నమః, భగవతే నమః, ప్రమాదిప్రదాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతీనే నమః, జగద్వ్యాపినే నమః, జగద్దుర్గివే నమః, వ్యోమకేశాయ నమః, మహాసేన జనకాయ నమః, చారు విక్రమాయ నమః, రుద్రాయ నమః, భూతపతయ నమః, ఓం అహిరధ్యాయ నమః, దిగంబరాయ నమః, అష్టమూర్తి నమః, అనేకాత్మినే నమః, శాస్త్రకాయ నమః, సుత విగ్రహాయ నమః, శాశ్వతాయ నమః, కందపసే నమః, అజాయ నమః, పాస విమోచనాయ నమః, మృడాయ నమః, పశుపతయ నమః, దేవాయ నమః, మహాదేవాయ నమః, అవ్యవాయ నమః, పూషబంధితాయ నమః, అవ్యగ్రాయ నమః, దక్షద్రహరహాయ నమః, భగద్నేత్రభినే నమః, అవ్యకాయ నమః, సహస్రక్షాయ నమః, సహస్రప్రదాయ నమః, ఆపదప్రదాయ నమః, అనంతాయ నమః, తారకాయ నమః, ఓం పరమేశ్వరాయ నమః. హర హర మహాదేవ శంభో శంకర.
ఇంకా అలా మంచిగా శివయ్యకి అష్టోత్తరం చదువుకొని కథ చదివిన తర్వాత లాస్ట్ లో ఇంకా ధూపం ఇచ్చేసి హారతి ఇచ్చేస్తే అక్కడితో ఫస్ట్ వీక్ పదహారు సోమవారాల వ్రతం కంప్లీట్ అయిపోతుంది. అలా సిక్స్టీన్ వీక్స్ మనం కంటిన్యూస్ గా శివయ్యకి పూజ చేసుకోవాలి. ఇంకా వ్రతంలో మనం మట్టితో ప్రిపేర్ చేసిన శివలింగం పెట్టి పూజ చేశాం కదా, ఆ శివలింగాన్ని మీకు ఎటువంటి అంటూ ఉండదు అనుకుంటే సెపరేట్ గా ఒక బాక్స్ లోని స్టోర్ చేసుకోండి. అలా పదహారు వారాలకి గాను పదహారు శివలింగాలు వస్తాయి కదా. లాస్ట్ ఇంకా ఆఖరి వారం శివలింగాలన్నీ తీసుకొని వెళ్ళి ఏరు గాని లేకపోతే పారే నదిలో కానీ వేసేయాలి. ఇన్ కేస్ అన్ని వారాలు మాకు కుదురుతుందో లేదో చెప్పలేము, మధ్యలో ఆటంకం వస్తుంది అనుకుంటే గనక ఏ వారానికి ఆ వారం తీసుకొని వెళ్ళి చక్కగా పారే నీటిలో వేసేయండి. నేనైతే అలానే చేస్తాను. పూజ అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే కొంచెం పీఠం అంతా కదిపేసి తీసేస్తాం కదా, బుధవారం రోజు బీచ్కి వెళ్ళి అక్కడ గంగలో కలిపేస్తాము. అండ్ ఈ పూజ కంటిన్యూస్ గా పదహారు వారాలు చేసుకోవాలి. మరి గర్ల్స్ కి మధ్యలో ఆటంకం వస్తుంది, అప్పుడు ఎలా అనుకుంటే ఎప్పుడైనా ఫస్ట్ వీక్ పూజ చేసిన తర్వాత సెకండ్ వీక్ ఆటంకం రాకుండా చూసుకోండి. ఇన్ కేసు సెకండ్ వీక్ ఆటంకం వస్తే గనక ఫస్ట్ వీక్ చేసిన పూజ లెక్కలోకి రాదు, మళ్ళీ సెపరేట్ గా ఫస్ట్ నుంచి పూజ చేసుకోవాలి. In case first two weeks పూజ చేసిన తర్వాత థర్డ్ వీక్ ఆటంకం వస్తే ఇంకా ఏం ప్రాబ్లం లేదు, మొత్తం మనకి క్లియర్ అయిన తర్వాత ఆ నెక్స్ట్ వీక్ నుంచి మనం కంటిన్యూ చేసుకోవచ్చు. ఇంకా పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను కంపల్సరీగా అమ్మ నాన్నకి తాంబూలం ఇచ్చి వాళ్ళ బ్లెస్సింగ్స్ తీసుకుంటాను. ఇలా తాంబూలంలో ఇచ్చిన ఏ పళ్ళైనా సరే మీరు అవి తినకూడదన్నమాట. సో ఇంక ఇలా ఫస్ట్ వీక్ పదహారు సోమవారాల వ్రతం అయితే కంప్లీట్ అయిందండి. ఇప్పుడు ఆషాఢం స్టార్ట్ అయ్యింది కాబట్టి కమింగ్ సోమవారం నుంచి ఎవరైనా పూజ చేసుకోవాలి అనుకుంటే మీకు యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను ముందుగానే వీడియోని షేర్ చేస్తున్నాను.
మీకు ఎటువంటి కోరిక ఉన్నా మనస్ఫూర్తిగా శివయ్యకి దండం పెట్టి పూజ చేసుకోండి, మీ కోరికలన్నీ నెరవేరుతాయి. I hope మీకు ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కమెంట్స్ లో అడగండి, నేను నెక్స్ట్ వీడియోస్ లో ఆన్సర్ చేస్తా. అలానే మీరు ఇంకా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోలేదు అంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లోని ఆల్ అన్ ఆప్షన్ కనుక క్లిక్ చేసినట్టయితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అన్ని మీ వరకు వచ్చేస్తాయి. సో that నా నెక్స్ట్ కమింగ్ వీడియోస్ అన్ని మీరు మిస్ అవ్వకుండా హ్యాపీగా చూసేయచ్చు. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. So చూసారు కదండి, ఇది ఇవాల్టి వీడియో. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు బాయ్.